మహిళలకు ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా ఆర్థిక సహాయం అందించేందుకు సిద్ధమైంది. ప్రతీ నెల మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అర్హులైన మహిళల అకౌంట్లలో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందించనున్నట్లు తెలిపింది. మార్చి ఎనిమిదవ తేదీ నుంచే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని స్వయంగా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికార పగ్గాలు చేపట్టింది. రేఖా గుప్తా ఇటీవలే రామ్లీలా మైదానంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలో పాలనపై రేఖా గుప్తా ప్రభుత్వం దృష్టి సారించింది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఇప్పటికే సీఎం రేఖా గుప్తా అన్నారు. అందులో భాగంగానే తొలి రోజు నుంచే కీలక నిర్ణయాలను తీసుకోవడం ప్రారంభించారు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం మహిళలకు నెల నెలా అకౌంట్లలో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి రేఖా గుప్తా స్పష్టం చేశారు. ఢిల్లీలో అర్హులైన మహిళలకు మార్చి ఎనిమిదవ తేదీ నుంచి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల మొత్తాన్ని వారి ఖాతాల్లోకి జమ చేయనున్నారు. అయితే ఈ పథకం బీజేపీ కొత్తగా తీసుకొచ్చింది కాదు. గతంలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం మహిళలకు ప్రతి నెల అందించింది. మార్చి ఎనిమిదవ తేదీ నాటికి మహిళల ఖాతాల్లో తప్పకుండా డబ్బులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేఖా గుప్తా తెలిపారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాలకు గాను బీజేపీ నలభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. పదేళ్లకు పైగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై రెండు స్థానాలతో ప్రతిపక్షానికి పరిమితమైంది.